రండి కిషోర్, రండి. మాట్లాడేస్తారా స్వామి? మాట్లాడించండి, అడుగుతారు.
హీరో. స్వామి శరణం.
రండి స్వామి.
అందరికీ నమస్కారం. మొన్న 24వ తారీఖున మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రుడా చైర్మన్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అయితే రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అనేది దాదాపు 3000 స్క్వేర్ కిలోమీటర్లు, చదరపు స్క్వేర్ కిలోమీటర్లు విస్తీర్ణంలో 10 నియోజకవర్గాలు సంబంధించిన గ్రామాలు, అదేవిధంగా రాజమండ్రి కార్పొరేషన్ కానివ్వండి, ఇంకొక నాలుగు మున్సిపాలిటీలు కానివ్వండి, ఇవన్నీ కూడా రుడా పరిధిలో వస్తున్నాయి. అయితే ఈ ప్రాంతం అంతా కూడా రానున్న 40-50 సంవత్సరాలు వారికి ఉన్నటువంటి అవసరాలు, మౌలిక వసతులు ఏమేమి కావాలనేది అన్ని ప్రణాళిక ప్రకారం మాస్టర్ ప్లాన్ తయారు చేయడం అనేది ముఖ్య లక్ష్యం రుడాది. అయితే ఇప్పుడిప్పుడే జస్ట్ ఆఫీస్కి వెళ్ళి 2 రోజులు అవుతుంది. నాకు తెలిసింది ఏంటంటే, గత 5 ఏళ్ళలో ఈ మాస్టర్ ప్లాన్ డెవలప్మెంట్ మీద ఎటువంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం అనేది కొంచెం దురదృష్టకరంగా భావిస్తున్నాను. అయితే కొన్ని ఇమీడియట్గా కొన్ని ప్లాన్లు మనం కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే కనుక అమృత్ స్కీమ్లో మనకు కొన్ని నిధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆగమేఘాలుగా ఇప్పుడు ఆ ప్లాన్ అయితే తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అయితే రానున్న రోజుల్లో ఈ ప్లాన్ని, మాస్టర్ ప్లాన్ని మరింత విస్తృతం చేసి దాంట్లో మన రాజకీయ పక్షాల ద్వారా మనం కూటమి పక్షాల్లో ఎవరెవరైతే ఉన్నారో వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని, అలాగే ప్రజల ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని సమగ్రమైనటువంటి ప్లాన్ తయారు చేసి ఈ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకొక 2 సంవత్సరాల్లో మనకు పుష్కరాలు కూడా రాబోతున్నాయి. దానికి కూడా చాలా ఈ ప్రాంతంలో మనకున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానివ్వండి, ముఖ్యంగా రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రస్తుతం మన రాజానగరం నియోజకవర్గం తీసుకున్నట్లయితే రాజమండ్రికి అతి సమీపంలో ఇంచుమించు మున్సిపల్ మన కార్పొరేషన్లో కూడా చాలా గ్రామాలు కలిసే అవకాశం ఉంది. అదేవిధంగా రాజమండ్రి రూరల్ కానివ్వండి, సిటీ కానివ్వండి, ఈ ప్రాంతాలన్నీ కూడా పుష్కరాలకి సంసిద్ధమయ్యే విధంగా మా ప్రణాళిక ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.